నమస్తే అండి. ఈరోజు పిఠాపురంలో జనసేన పన్నెండవ ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ గారు ప్రసంగించారు. అందులో ఒక కామెంట్ అయితే తీవ్ర దుమారం రేపిందని చెప్పొచ్చు. టీడీపీ శ్రేణులు కూడా దీనిపైన తీవ్రంగా కోపంతో రగిలిపోతున్నారు. మొన్నటి ఎన్నికల్లో నలభై ఏళ్ల చరిత్ర కలిగినటువంటి టీడీపీని నిలబెట్టానని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించడం, దీనిపైన టీడీపీ శ్రేణులు ఇప్పుడు రగిలిపోతున్నారు. నాగబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారి ఆ కామెంట్స్ పైన సోషల్ మీడియా యాక్టివిస్టులు అయితే తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. ఇప్పుడు తమతో పొత్తు పెట్టుకోకపోతే కనీసం అసెంబ్లీలో కూడా అడుగు పెట్టలేనని తెలుసుకో పవన్ అని పవన్ కళ్యాణ్ గారికి సోషల్ మీడియా యాక్టివిస్టులు, తెలుగుదేశం సంబంధించి సోషల్ మీడియా యాక్టివిస్టులు తీవ్రంగా విమర్శిస్తున్నారు. నలభై ఏళ్ళు టీడీపీ నిలబడిందంటే అది కార్యకర్తల బలం అని గుర్తుపెట్టుకోవాలి. అది పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మీరు కావచ్చు, నేను కావచ్చు, అందరము కూడా పొత్తులో ఉన్నప్పుడు ముందు ఎలా మాట్లాడారో తెలుసుకోవాలి. మెగా బ్రదర్స్కు గట్టిగానే చురకలు అంటిస్తున్నారు ఇప్పుడు టీడీపీ శ్రేణులు, ఆ యాక్టివిస్టులు సోషల్ మీడియాకు సంబంధించి. కూటమికి అధికారం తమ భిక్ష అన్నట్టుగా పవన్ వ్యాఖ్యానించడం, ఆయన పార్టీ నాయకులు మాట్లాడడం ఇది సరికాదు కూడా. దీనిపై టీడీపీ శ్రేణులే కాదు, ఎవరైనా మండిపడేటటువంటి విధంగానే ఉంటుంది. అసలు తెలుగుదేశం పొత్తు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోకపోతే జనసేన కానీ బీజేపీ కానీ ఈ రెండు పార్టీలకు అసలు ఒక్క సీట్ అయినా వస్తుందా? అసలు ఏపీలో మనుగడే లేనటువంటి పార్టీలు అయ్యి అయిపోయి ఉండేవి కదా పార్టీకి. వాటికి మనుగడ కలిగిందంటే అది టీడీపీ భిక్ష అని కూడా చెప్పుకోవచ్చు. అసలు కూటమికి అధికారం ఉండేది కాదు ఈ పొత్తు లేకపోతే. అందరం కలిసి ఐక్యంగా విజయం సాధించామని చెబితే హుందాగా ఉండేది. పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఇంకొక మెట్టు ఎక్కి గొప్ప స్థాయిలో ఉండేటటువంటి విధంగా, స్వభావం కలిగినటువంటి విధంగా ఉండే నాయకుడిగా చెప్పుకునేటటువంటి వాళ్ళు. కానీ జనసేన నాయకులు తమ నాయకుడు పవన్ కళ్యాణ్ లేకపోతే కూటమికి అధికారం దక్కేది కాదంటూ మాట్లాడడం ఇది విడ్డూరమే. పవన్ చేసినటువంటి వ్యాఖ్యలు అహంకారానికి ఒక నిదర్శనం. వందకు వంద శాతం విజయాన్ని అందుకున్నాము, తిరుగులేదు మాకు అనుకోవడము అది అహంకారానికి నిదర్శనం అని చెప్పుకోవచ్చు. అసలు పవన్ కళ్యాణ్ లేకపోయినా మరొకరో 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 వీళ్ళెవరిని నమ్ముకొని టీడీపీ రాజకీయాలు చేయడం లేదు కదా. అసలు టీడీపీ లేకుండగా గతంలో రెండు చోట్ల గెలవలేకపోయారు, ఏ పొత్తు లేకుండా గెలవలేకపోయారు. అట్లాంటిది నాలుగు దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి పార్టీని నిలబెట్టడం ఏంటి? అజ్ఞానంతో కూడినటువంటి అహంకారం కాకపోతే. అసలు ఈ కామెంట్స్ చేసిన ఆయన్నే రాజకీయాల నుంచి కనుమరుగు కాకుండా నిలబెట్టింది ఈ నాలుగు దశాబ్దాల తెలుగుదేశం పార్టీ అని గుర్తుపెట్టుకోవాలి కూడా.
ఇది తెలుగుదేశం వారు అన్నదే కాదు, అందరి అభిప్రాయం ఇలాగే ఉంటుంది. ఒకవేళ ఆయన అన్నదానికి ప్రకారంగా చూసుకుంటే, జనసేన నాయకులు అన్నది ప్రకారం చూసుకుంటే ఆరు శాతం ఏడు శాతం ఓటు బ్యాంకు వచ్చింది మీకు. దానికి తెలుగుదేశంకి కలిస్తే, అలాగే బీజేపీ రెండు మూడు శాతం వస్తే అది కలిస్తే మొత్తం వాళ్ళతో ఒక నలభై ఐదు శాతం వస్తే మొత్తం కలిసి వైసీపీని ఓడించారు, విజయాన్ని మీరు పొందారు అని మొత్తం ఐక్యంతో కూటమి ప్రభుత్వం వచ్చింది అని చెప్పుకోవాలి, మూడు పార్టీల ఐక్యంతో. అలాగైతే అది గొప్పగా ఉండేది. మరి పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు సరైనవే అంటారా కాదంటారా? కామెంట్ తెలియచేయండి. నమస్తే.